మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీ, మహిళలకు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ముఖ్యమైన నాలుగు పథకములు.
నా కోడలికి వరకు పింఛన్ వస్తలేదు సార్. మూడు మాటల దరఖాస్తు, నాలుగు మాటలు ఇచ్చినాం దరఖాస్తు, వరకు పింఛన్ లేదు సార్. ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు సార్ నాకు. నా కోడలికి వరకు పింఛన్ లేదు. ఇద్దరు మీకు కాలు మొక్తా, మాకేం దరువు లేదు. మీరు వచ్చి ఇళ్ళ పట్టి వచ్చి సర్వే చెయ్యండి. మాకేముంది? ఏం సర్వే చేసినాక సర్వే చెయ్యరు, లేని ఇయ్యరు.
ఏంటంటే కిరాయికుండా వాటి ఇంటి పన్ను కడితే నేనే కడుతున్నా. కిరాయికుండా ఇల్లుది ఆల్రెడీ ఫోటో తీసుకుని అన్ని తీసుకుని నా పేరు రాలి. నా పేరు రాకుండా ఇప్పుడే పది డీజిల్ తీసుకుని వస్తా. ఇప్పుడే ఈయన వసుకుంటా ఐదు నిమిషాల పువ్వుకి పెట్టుకుంటా.
సంవత్సరాలు పెళ్ళైన వాళ్ళకు రేషన్ కార్డు లేదు. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు ఇల్లు రాలేదు. ఇల్లు పండి సర్వే చేసిన వాళ్ళు కరెక్ట్ కాదు, సర్వే చేయలేదు. ఎప్పుడు చేసినా వచ్చినాయి. ప్రతి ఇల్లు చూపిస్తా, ప్రతి బిల్డింగ్ చూపిస్తా. మొత్తం భూసాపులకే వచ్చినాయి.
ఉన్న రైతులకు లేఅవుట్ కింద రైతు బంధు కట్ చేస్తున్నారు. నార్సింగ్ లో వందల ఎకరాల ఫ్లాట్లు వెంచర్లు ఉండాలి, లిస్ట్ లో పేరు రాయలే ఎంఆర్ఓ సారు. సామాన్యమైన చిన్న సన్నకారు రైతులై రెండు ఎకరాలు రెండు ఎకరాల నరున్నోలై రైతు బంధు కట్ చేస్తాం లేఅవుట్ కింద అని ఎంఆర్ఓ సారు లిస్ట్ ఫైనల్ చేసిండు. మేము అడిగిన దానికి ఎంఆర్ఓ సారు సమాధానం చెప్పకుండా బయటకు వెళ్ళిపోయిండు. అడిగిన దానికి కూడా సమాధానం లేకుండా వెళ్ళిపోతున్నాడు మన ఎంఆర్ఓ సారు. ఏమన్నా అంటే మళ్ళీ అప్లికేషన్ చేసుకోమన్నాడు. గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి ఏడు సార్లు అప్లికేషన్ చేసినాం మేము. కులగానని అనుకుంటా, సమగ్ర సర్వే అనుకుంటా ఇంటింటికి ఇంటింటికి వచ్చి సమగ్ర సర్వే చేసిర్రు. అన్ని విధాలుగా రాసుకున్నా కూడా మళ్ళీ అలా కొత్త అప్లికేషన్ చేసుకోమని ఎంఆర్ఓ సరే పోవట్టి. ఈ విధంగా రైతులను నానా ఘోషలు చేస్తుంది గవర్నమెంట్. ఈ విధంగా.
చాలా నీచంగా, చాలా అధ్వానంగా నార్సింగ్ రాజకీయము, ఇందులో గ్రామ పంచాయతీ నిర్లక్ష్యము వలన ఇట్లా జరుగుతున్నది. లేని వారికి గూడు గుడిసె ఉన్న వారికి ఇల్లు ఇవ్వాలి. రేకులు రేకులు ఉన్న వాళ్ళకు, పెంకుటిల్లు ఉన్న వాళ్ళకు, డేరాలు ఉన్న వాళ్ళకు, గుడిసెలు ఉన్న వాళ్ళకు వీళ్ళకి ఇల్లు ఇవ్వాలి. కానీ ఇల్లున్న వాళ్ళకు ఇల్లు ఇవ్వడము, ఇల్లు రావడం చాలా దుర్మార్గం. ఇలాంటి వా- ఇలాంటివి చేయడము ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నది. దీన్ని చాలా ఖండించాలి.
ప్రజాపాలన సందర్భంగా నార్సింగి మండల కేంద్రంలో గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నార్సింగి గ్రామ ప్రజలు పనులన్నీ ఇడిసబెట్టుకొని మాకు ఇల్లు శాంక్షన్ అవుతుందని, మాకు రేషన్ కార్డు శాంక్షన్ అవుతాయని, రైతు బంధులు పడతాయని ఎన్నో ఆశలతో ఇక్కడికి వచ్చారు. అధికారులు దరఖాస్తులు ఆరు వందల చిల్లర రేషన్ కార్డులకు దరఖాస్తులు పెట్టుకుంటే అందులో నూట ఎనభై శాంక్షన్ అయినాయని చెప్తారు. మిగతా రాలేదు అంటే మళ్ళా దరఖాస్తు పెట్టుకోమని చెప్తారు. అది కారణం అడిగితే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. అదేవిధంగా ఈ రైతు బంధుకు సంబంధించిన పేర్లు కొన్ని చదివి కట్ అయినాయని, మీ భూమి కన్స్ట్రక్షన్ ఉందని, లేకపోతే రాళ్ళు ఉన్నాయని సుమారు ఒక వంద రెండు వందల మంది పేర్లు చదివారు. అందులో రైతులు కూడా ప్రజెంట్ పంటలు పండిస్తున్నారు. అక్కడ ఎంతో మంది వచ్చి మా పేర్లు ఎందుకు కట్ చేసారని వాళ్ళు అడిగితే సరి అయిన సమాధానం చెప్పలేకపోతున్నారు. మళ్ళీ మీరు వచ్చి మేము పంట పండిస్తున్నామని సంజాయి చెప్పించుకోవాలంటున్నారు. మరి ఆ లిస్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, వాళ్ళ పేర్లు ఎందుకు కట్ చేసిండ్రు, అది కూడా చెప్పాలంటే కూడా వాళ్ళు చెప్పడానికి సమాధానం చెప్తలేరు. పెంచి పెంచిన పెంచిన విషయానికి వచ్చేసరికి రెండు సంవత్సరాల నుండి భర్తలు చనిపోయిన వాళ్ళు ఎన్నో సంవత్సరాలు చిన్న ముసలోళ్ళు ఉన్నారు. వాళ్ళకి పింఛన్ల విషయం అడిగితే కూడా సమాధానం చెప్పలేకపోతున్నారు. మరి ఈ గ్రామ సభ ఇది టైంపాస్ పెట్టేందుక, ప్రజలను పిచ్చితవ పట్టించడానిక? అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. ఇక్కడ సుమారు పద్దెనిమిది వందల చిల్లర దరఖాస్తులు పెట్టుకున్నారు. అందులో మూడు వందల మంది పేర్లు చదివిండ్రు. చదువుతామంటే ఎంఆర్ఓ గారిని అడిగాము, మూడు వందల పేర్లు కాదు పద్దెనిమిది వందల దరఖాస్తులు ఎంతమంది పెట్టుకున్నారు, నార్సింగ్ గ్రామానికి ఎన్ని ఇళ్ళు శాంక్షన్ అయినాయి, ఎంతమంది దరఖాస్తు పెట్టుకోమని చెప్పినాం. కానీ మా లిస్టు టోటల్ లిస్టు చదువుతున్నాం అంటే లిస్టు ఎందుకు చదువుతున్నారు, శాంక్షన్ పెట్టుబడి ఆశతో వచ్చారు, మా మా పేరు వస్తుందేమో, మా పేరు.